విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు ప్రణామములు. ఒక సముద్రం పక్కన ఒక బావి ఉన్నిందంట. ఆ బావిలో ఒక కప్పు ఉందంట. ఆ కప్ప అక్కడే జన్మించిందంట. దానికి అదే లోకము, అదే సర్వస్వం. ఒకసారి ఈ సముద్రం ఉప్పొంగి ఆ నీటి ద్వారా ఈ మరో కప్ప, సముద్ర కప్ప బావిలోకి వచ్చిందంట. ఈ బావి కప్ప ఎక్కడి నుంచి నువ్వు వచ్చావని అడిగిందంట. నేను సముద్రం నుంచి వచ్చాను అనిందంట. అప్పుడు ఈ బావిలో కప్ప కాళ్ళు ఇట్లా చాపి, నీ సముద్రం ఇంతుంటుంది అన్నంట. లేదు లేదు, చాలా పెద్దది అన్నంట. మరి చేతులు ఇలా చాపినంట, ఇంతుంటుందా నీ సముద్రం అన్నంట. లేదు లేదు, చాలా అగాధమైంది, విశాలమైంది అన్నంట. అప్పుడు ఆ మూల నుంచి ఈ మూలకు వచ్చిందంట. ఇంతుంటుందా నీ సముద్రం అన్నంట. లేదు లేదు, అసలు ఇలాంటివి కొన్ని లక్షలు బావులు కలిస్తే కూడా సముద్రం ఇంకా గొప్పదే, సముద్రం చాలా పెద్దది, ఎన్నో కాలువలు, ఎన్నో చెరువులు, ఎన్నో వంకలు, ఎన్నో వాగులు వెళ్ళి దాంట్లో కలుస్తుంటాయి, అందువల్ల సముద్రాన్ని మనం కొలవలేము అని అంట. ఆ బావిలో కప్ప కోపం వచ్చేసిందంట. నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నా సముద్రమే గొప్పది, నేను చూశాను, నాకు తెలుసు, నేను పుట్టిన నుంచి ఇక్కడే ఉన్నాను, ఈ ప్రపంచంలో నా బావి కంటే ఏది గొప్పది కాదు అని కోపం వచ్చి ఆ సముద్ర కుప్ప మీద మిగతా కప్పలన్నీ తో మాట్లాడి, ఈ సముద్ర కప్పని మన దాంట్లో ఉండేయట్లేదు, ఇది అబద్ధాలు చెప్తుంది, ఇది మోసగారి, ఫస్ట్ పంపించేయండి అన్నట్టు. సరే, వీళ్ళంతా దాన్ని తరిమేశారంట, అది వెళ్ళిపోయిందంట. ఓకే, ఇది స్వామీజీ వివేకానంద స్వామి చికాగో మహాసభలో ఆనాటి పరిస్థితులకి మత మతాల గురించి ఉన్న పరిస్థితులు బట్టి ఆ రోజు ఈరోజు చెప్పారు ఈ కథని. ఇప్పుడు మనం దీన్ని మనం అన్వయించుకుందాం. మామూలుగా మనిషి ఎలా అంటే తనకి ఏం తెలిస్తే అదే గొప్ప అనుకుంటాడు. తనకి ఇంత నాలెడ్జ్ ఉందనుకో, ప్రపంచంలో నా ఇంత వీరుడు, సూర్యుడు, ధీరుడు లేడు, నా ఇంత తెలివంతుడు లేడు, నా ఇంత జ్ఞానవంతుడు లేడు, నాకు అన్ని శాస్త్రాలు తెలుసు, అన్ని పురాణాలు తెలుసు, అంత నాలెడ్జ్ తెలుసు అంటాడు. అది మూర్ఖులు చేసే లక్షణం. మామూలుగా ఏమంటే మూర్ఖులతో మనం వాదించకూడదంట, మాట్లాడకూడదంట. దుష్టుని చూసి దూరం ఎలాగుండాలో మూర్ఖులతో కూడా వాదించుకోకుండా దూరం వెళ్ళిపోవాలంట. వాదిస్తే ఏమవుతుందంటే మన టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళు మారరు, మనల్ని మార్చే ప్రయత్నం చేస్తారు. అంటే మన బ్రెయిన్ ఖరాబ్ అవుతుంది. దానివల్ల వాడేం నష్టపోడు, కానీ మనం నష్టపోవాల్సి వస్తుంది. మామూలుగా మన సొసైటీలో ఇలా మంది చాలామంది ఉంటారు. అంటే వాళ్ళకి తెలిసిన మిడిమిడి జ్ఞానానికే నాకు తెలిసినంత ఎవ్వరికీ లేదు, ఎదుటి వ్యక్తిని చాలా కించపరుస్తూ ఉంటారు, ఎదుటి వ్యక్తిని చాలా చీప్గా చూస్తూ ఉంటారు, తక్కువ అంచనా వేస్తుంటారు.
ఏ పుట్టలో ఏ పాము ఉందో మనకెప్పుడూ తెలియదు. అందుచేత మనం మామూలుగా ఏ వ్యక్తినైనా సరే మనము గౌరవించేది నేర్చుకోవాలి. గౌరవం ఎప్పుడైతే ఇస్తారో ఎదుటి వ్యక్తి కూడా మనల్ని గౌరవిస్తాడు. అలా కాకుండా ప్రతి ఒక్కరూ నన్ను గౌరవించాలా, నేను ఎవరిని గౌరవించుకోలేదు అంటే అది మూర్ఖత్వం అవుతుంది. అందుచేత ప్రతి ఒక్క వ్యక్తిలోనూ ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో అనే సామెత ప్రకారము ఏ మనిషిలో ఏమున్నదో మనకు తెలియదు. ఏ మంచి మనకంటే వయసులో చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన బంధువర్గంలో కావచ్చు, ఎవరైనా మంచి చెప్పితే గుర్తుపెట్టుకోండి, మంచి ఎవరు చెప్పినా మనం స్వీకరించాల. మంచిది కాకుండా ఎవరు పెద్దవాళ్ళు చెప్పినా మనము తిరస్కరించాల, అది స్వీకరించకూడదు. అప్పుడే మన జీవితంలో ఉన్నతమైన మన జీవితం ఉన్నతమైన స్థానానికి వెళ్తుంది. మనం అనుకున్న గోల్ ఏదైతే ఉన్నామో అది ఖచ్చితంగా చేరుతాము. ఆ గోల్ చేరారంటే మనం ఒక పద్ధతి ప్రకారము మనం ఈ సొసైటీలో ఉండాలి. ఎవరితో అంటే వాళ్ళతో మాట్లాడటము, ఎవరితో అంటే వాళ్ళతో కలిసి తిరగటము, ఎవరితో అంటే వాళ్ళతో అన్ని విషయాలు పంచుకోవటం, ఇలా చేయకూడదు. అన్ని విషయాలు అందరికీ తెలియకూడదు. కొన్ని విషయాలు కొన్ని మంది కొద్ది మందికి మాత్రమే తెలియాలి. మన కుటుంబ వ్యవహారాలు ఎప్పుడు కానీ ఎవరితోనూ పంచుకోకూడదు. ఎవరితో పంచుకోవాలో వాళ్ళతో మాత్రమే పంచుకోవాలి. టైం దొరికింది కదా అని కనిపిస్తే దావండి భయ దానైతో అందరితో పిలిచి చెప్పకూడదు. అలా చెప్తే ఏమవుతుందంటే దావండి భయ మారేమో మా ఇంటికి రమ్మ అన్నట్లు మనం రగడ పెట్టుకోవాల్సి వస్తుంది. హరి ఓం. విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు కృతజ్ఞతలు.